Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మీకు మంచిగా లగ్జరీగా ఉన్నటువంటి Dammaiguda మున్సిపాలిటీలో ఉన్నటువంటి మీకు ఒక డూప్లెక్స్ హౌస్ అయితే మీ ముంగడికైతే తీసుకుని వచ్చినాను. ఒకసారి మనం డూప్లెక్స్ హౌస్ అనేది చూద్దాము. ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ ఏరియా అండి. ఫస్ట్ ముందుగా మనము ఎలివేషన్ చూసే ప్రయత్నం చేద్దాము. ఎలివేషన్ చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నదో ఎలివేషన్ అనేది. ఈ రెండు హౌసెస్ కూడా మనకి అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. పక్క పక్కకే కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు హౌసెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఒకసారి మనం ప్రాపర్టీ లోపలికి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయే ముందు మనం ఒకసారి రోడ్స్ చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉన్నాయో. ఇక్కడ మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్ వరకు ఉన్నట్టున్నది. ఇది మొత్తం కూడా ప్లాట్ డైమెన్షన్ వచ్చేసేసి మనకి రోడ్ ఫేసింగ్ అనేది ట్వంటీ అయితే ఉంటుందండి. డెప్త్ అనేది మనకి సిక్స్టీ అయితే ఉంటుందండి. ఒకసారి మనం చూసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ గా అయితే కట్టారు. ఇప్పుడు మనం హాల్లో ఒక పార్కింగ్ ఏరియాలో ఎంటర్ కాగానే ఒక బైక్ ఒక కార్ పట్టేంత స్పేస్ ఉంది. మంచిగా ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా చేయడం అయితే జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నది ప్రాపర్టీ మొత్తం కూడా. ఇట్లా నుంచి కిచెన్ కూడా వెళ్ళిపోవచ్చండి. మొత్తం కూడా చూస్తున్నారు కదా ప్రాపర్టీ ఎంత చక్కగా ఉన్నదో. ఒక ఇక్కడ గ్రిల్స్ కూడా వేయడం అయితే జరిగింది మెయిన్ డోర్ వచ్చేసి. మరి ఇక్కడ మనకి రెండు ఫీట్ల వర్క్ కూడా వదిలేశారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు విధంగా ఇక్కడ మరొక డోర్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. కనిపిస్తుంది కదా మనకి డోర్ కూడా. ఒకసారి లోపలికి వెళ్ళిపోదాము. గృహ ప్రవేశానికి రెడీగా ఉన్నదండి ప్రాపర్టీ వచ్చేసి మీకు. ఇది మొత్తం కూడా హాల్ ఏరియా ఎంత చక్కగా ఉందో కనిపిస్తుంది కదా. డూప్లెక్స్ లో హాల్ ఏరియా, ఒక విండో అయితే ప్రొవైడ్ అయితే చేశారు హాల్లో. ఒక విండో ప్లస్ ఒకటి మనకి డోర్ కూడా ఇచ్చారు. ముందుగా మనం ఇక్కడ మనకి కిచెన్ ఏరియా అనేది చూడడం అయితే చూద్దామండి. ఇది మొత్తం కూడా కిచెన్ ఏరియా. కిచెన్ లో మరొక డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. పైన మనకి ఫాల్ సీలింగ్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మనకి షెల్ఫ్స్ కావచ్చు, మొత్తం ఇక్కడ పైన సజ్జ విధంగా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ మరొక యూపీవీసీ విండో అయితే ఇచ్చారు గ్రిల్ తోటి. ఇట్లా మనకి పైకి వెళ్ళిపోవచ్చు మెట్లతో సహా. ఒకసారి మనం ఇక్కడ ఇది టీవీ యూనిట్ అండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఏరియా మొత్తం కూడా టీవీ యూనిట్. ఇక్కడ బెడ్రూమ్ ఏరియా చూద్దాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది, మొత్తం కలర్స్ తో సహా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకి కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఆ మనకి వాష్రూమ్ కూడా ఇచ్చారు. మనకి దీనికి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఒకసారి మనం పైకి వెళ్దాము. పైకి వెళ్ళే ముందు మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇది మొత్తం కూడా మనకి నూట ముప్పై మూడు గజాలు అయితే రావడం అయితే జరిగిందండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand two hundred S F T వరకు అయితే రావడం అయితే జరిగింది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉందండి. ఇది మొత్తం కూడా Dammaiguda మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుంది. ఇది మనకి బండ్లగూడ ఏరియాలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ద్వారా ఇలాంటి ప్రమోషన్ చేయించుకున్నాము అని అనుకుంటే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. స్క్రీన్ పైన మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుందండి. ఇది మొత్తం కూడా పూజ గది. పూజ గది చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నదో. ఇది మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే నిర్మాణం అయితే చేశారండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఓనర్ గారు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. కేవలం తొంభై ఐదు లక్షలకైతే రావడం అయితే జరుగుతుంది. ఇంకా మనకి నెగోషియబుల్ కూడా అవుతుందండి ప్రాపర్టీ వచ్చేసి. ఇక్కడ వాష్ వాష్ ఏరియా ఇచ్చారు బెడ్రూమ్లో. ఇక్కడ బాల్కనీ బాల్కనీ ఏరియా అండి కనిపిస్తుంది కదా మనకి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. పైన టెర్రస్ పైన చూసుకున్నట్లయితే ఒకసారి మనం బెడ్రూమ్ చూద్దాము. పూజ గది బెడ్రూమ్ చూసాం కదా, మరొక బెడ్రూమ్ చూద్దాము. ఇది మొత్తం కూడా నూట ముప్పై మూడు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎంత చక్కగా ఉందో మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు కనిపిస్తూనే ఉంది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్రాపర్టీ వచ్చేసి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా డూప్లెక్స్ హౌస్ మొత్తం కూడా ఎంత చక్కగా ఉందో. నూట ముప్పై మూడు గజాలు అయితే స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకుండా చూసినందుకు అందరు కూడా thanks. ఇది కేవలం తొంభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. మీకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. ఆ సొంత ఇంటి కల నెరవేర్చుకుందాం అనుకున్న వాళ్ళకు ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. మన ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు అందరికి కూడా చాలా చాలా thanks అండి. Thank you so much అండి. Thanks for the watching video.